అత్యాశకు ఫలితం కథ. రచన Ongole Padmavathi. రాజావారి దివాణంలో ఉద్యోగాల భర్తీ ఏర్పడింది. వెంటనే ఉద్యోగాల నియామకాలను చేపట్టమని రాజావారి ఆజ్ఞను తీసుకొని నగరంలో నౌకరీ మేళాకు తగిన అర్హతలు ఉన్నవారు మేళాలో పాల్గొనవలసిందిగా డంకా వేయించాడు మంత్రి సుబుద్ధుడు. నౌకరీ మేళాకు వచ్చిన యువతను చూస్తూ, మంత్రివర్య, రాజ్యంలో నిరుద్యోగం అవినీతి వనంగా అల్లుకుపోయినట్లుంది. లేకపోతే ఇంతమంది మేళాకు రారు కదా అన్నారు ఉద్యోగ నియామాధికారి కాంతయ్య. అవును అవును, మంది ఎక్కువయ్యే కొద్దీ మజ్జిగ పలచన అని పెద్దలు ఊరికే అన్నారా? మన దివాణంలో ఉద్యోగాలు వారికి ఏపాటికి నిట్టూర్పిస్తూ అన్నాడు మంత్రి సుబుద్ధుడు. ఉద్యోగం సంపాదించాలన్న తపన వచ్చిన వారందరిలో ఉంది. అందరినీ ప్రశ్నించడం చాలా కష్టం. రాత పరీక్ష ద్వారా వారి వారి సామర్థ్యాలను వెలికితీసి ఎన్నిక జరపడం ఉత్తమం. ఏమంటారు మిత్రమా అన్నాడు కాంతయ్య. చూడండి కాంతయ్య గారు, ఇందులో కష్టపడటం అంటూ ఏమీ లేదు. వచ్చిన వారందరినీ ప్రశ్నిద్దాం. ఎవరికి తోచింది వారు చెప్పి వెళ్ళిపోతారు నవ్వుతూ అన్నాడు సుబుద్ధుడు. మంత్రివర్య, మీరు ఏమీ అనుకోకపోతే ఒక మాట అంటూ అక్కడే ఆగిపోయాడు కాంతయ్య. చెప్పండి కాంతయ్య గారు, సంశయం ఎందుకు? ఈ నౌకరీ మేళ విషయంలో మీరెందుకో సరిగ్గా స్పందించలేకున్నారు చిన్న గొంతుకతో అన్నాడు కాంతయ్య. మంత్రి చిరునవ్వు నవ్వుతూ, స్పందన కాదు కాంతయ్య గారు, ఉత్సాహం. కష్టపడకుండానే పని సులువు అయితే దానికి మించిన ఆనందం ఏముంటుంది చెప్పు అన్నాడు. నాకు అర్థం కాలేదు మంత్రివర్య అన్నాడు కాంతయ్య. అర్థమయ్యేటట్లు చెప్తాను విను. మన దగ్గర పనిచేసే ఉద్యోగులు కొంతమంది ప్రాధేయపడితే వారి వారి బంధువులను ఆయా కేటగిరీలో ముందుగానే ఎంపిక చేశాను. అందుకే నౌకరీ మేళాను తేలిగ్గా తీసుకుంటున్నాను ఉత్సాహంగా చెప్పాడు సుబుద్ధుడు. అదేమిటి మంత్రివర్య, వారి అర్హతలు ఏమిటో తెలియకుండానే వారిని ఎంపిక చేయటం సమంజసమా? ఆశ్చర్యం ఆవేదనతో అడిగాడు కాంతయ్య. ఖచ్చితంగా సమంజసం కాదు. మరి ఏం చేస్తాం? వాళ్ళందరూ మా నివాసానికి వచ్చి నా కాళ్ళ మీద పడి దండాలు దస్కాలు పెట్టి మా ఆడవారి చేతిలో బంగారు నాణేలు మరీ పెట్టి వేడుకున్నారు. అందుకే కాదనలేకపోయాను కాంతయ్య గారు. ఇక వారి అర్హతలు అంటారా? నాలుగు రోజులు మనకు కష్టంగానే ఉంటుంది. ఆ తర్వాత పనిని వారే నేర్చుకుంటారు. ఇదిగో వారి పేర్లు, ఉద్యోగ స్థానములు ఈ కాగితంలో వ్రాసి ఉంచాను. వీటి ప్రకారం దస్త్రాలు సిద్ధం చేసి తీసుకుని రండి. రాజావారి చేత రాజముద్ర వేయించుకుందాం శాసించినట్లుగా అన్నాడు సుబుద్ధుడు. అలాంటప్పుడు నౌకరి మేళాను ఆపాల్సింది.
అనవసరంగా వచ్చిన వారి కాలాన్ని, దివాణంలో ఖజానాన్ని వృధా చేయటం ఎందుకు? అనుమానంగా అడిగాడు కాంతయ్య. నౌకరి మేళ రాజుగారి ఆజ్ఞ, మన నిర్ణయం కాదు ఆపడానికి, వెటకారంగా అన్నాడు మంత్రి. ఇది అన్యాయం కదా మంత్రివర్య, దిగాలుగా అన్నాడు కాంతయ్య. మీరే అన్నారుగా కాంతయ్య గారు, అవినీతి వనంలో అల్లుకుపోయిందని. మరి మీ మాటే అక్షరాల నిజం చేయొద్దు. అయినా ఇలాంటివన్నీ చూసి చూడకుండా ఉండాలి. నీతి నిజాయితీ అని కూర్చుంటే వీలు కాదు. పైగా నీకు పెళ్ళీడుకొచ్చిన కూతురుంది. ఆ పిల్లకు మంచి ఉన్నతమైన సంబంధం చూడు. కట్న కానుకల సంగతి నేను చూసుకుంటాను, పొగరుగా అన్నాడు సుబుద్ధుడు. క్షమించండి, మీ అవసరం నాకుంటుందని నేను అనుకోవడం లేదు. నాకున్న దానిలో నా కుటుంబం తృప్తిగా బతకగలదు అంటూ మంత్రి ఇచ్చిన కాగితాన్ని తీసుకొని దస్త్రాలు సిద్ధం చేయడానికి వెళ్ళాడు కాంతయ్య. ఏం బ్రతుకుతాడో ఏమిటో ఈ కాంతయ్య, ఉట్టి మూర్ఖుడు, అమాయకుడు మనసులో అనుకున్నాడు మంత్రి సుబుద్ధుడు. రాజ్యంలో లంచగొండితనం, అన్యాయం నీళ్లు పాలలా కలిసిపోయాయి. రక్తాన్ని పీల్చుకు తినే జలగులాగా మారిపోయారు అధికారులు. విలాసవంతమైన భవంతుల్లో భోగాలు అనుభవిస్తున్నారు. ఎవరి రాతలు మారినా పేదవారు కదూ పేదవారుగానే మిగిలిపోయారు. ఎవరి రాతలు మారినా పేదవారు కడు పేదవారుగానే మిగిలిపోయారు. కొన్ని రోజులకు మంత్రి సుబుద్ధునికి జబ్బు చేసింది. వైద్యునికి కబురు పంపాడు సుబుద్ధుడు. సుబుద్ధుని పరీక్షించిన వైద్యుడు కొన్ని మాత్రలను ఇచ్చి మూడు పూటల భోజనానంతరం వేసుకోవాలని సూచించాడు. అలాగే పాటించాడు సుబుద్ధుడు. అయినా జబ్బు తగ్గకపోగా ఎక్కువయింది. విషయం రాజుగారికి తెలిసి వైద్యుని పిలుచుకురమ్మని ఆజ్ఞాపించారు. రాజు సుబుద్ధుని పరిస్థితి చూసి వైద్యుడిని కంగారు పెట్టాడు. ఏమిటి మీరు చేసిన వైద్యం? మంత్రిగారి జబ్బు తగ్గకపోగా హెచ్చుతున్నది. దర్బారులో ఉన్న మంత్రికి ఇలా వైద్యం చేస్తుంటే ఇక ప్రజల మాట ఏమిటి? ప్రశ్నించాడు రాజు. ఇందులో నా తప్పేమీ లేదు రాజా. ఈ జబ్బుకు తగ్గ మందులే ఇచ్చాను, కానీ అవి పనిచేయటం లేదు, బిక్కమొహం వేశాడు వైద్యుడు. అయితే ఈ మాత్రను తయారు చేసిన పరిశోధకుడిని పిలుచుకురండి అన్నాడు రాజు. రాజు ఎదురుగా నిలబడ్డాడు మందుల పరిశోధకుడు. మీ పరిశోధనలు అంతా శూన్యమేనా? విషయమంతా వివరిస్తూ అన్నాడు రాజు పరిశోధకునితో. పొరపాటు జరిగింది నిజమే రాజా, కానీ ఆ పొరపాటు నాది కాదు. మరెవరిది? గద్దించాడు రాజు. వనమూలాలను పంపించే నర్సయ్యది.
అతడు పంపిన మూలికలతోనే మందులు తయారు చేశాను. వెంటనే ఆ నర్సయ్యని ఇక్కడ పిలుచుకురండి అన్నాడు రాజు. మీరు పండించే మూలికలు వైద్యునికి పనికి వచ్చేవేనా లేక ఒట్టి పోయినవా? నర్సయ్యను గట్టిగా అడిగాడు రాజు. క్షమించండి రాజా, నేను మూలికలను పరిశోధనకి తెచ్చినప్పటికీ వాటికి సరిగైన వెల కట్టలేదు. తగిన వెల రావాలంటే చేతులు తడపవలసిందని చెప్పాడు. చేసేది ఏమీ లేక అతనికి కొంత పైకం ఇచ్చి వనమూలికలను ముట్టజెప్పాను. నాకు గిట్టుబాటు రావాలంటే మూలికలతో పాటు పిచ్చి మొద్దులను కూడా కలిపి పంపించాను అన్నాడు నర్సయ్య. పరిశోధకుని వైపు చూస్తూ లంచం తీసుకున్నావా అన్నాడు రాజు. రాజావారు క్షమించాలి, దర్బారుకు నా మందులే వినియోగించాలని నర్సయ్య ఇచ్చిన ధనం వైద్యునికి ఇచ్చాను నీళ్లు నములుతూ చెప్పాడు పరిశోధకుడు. వైద్యుని వైపు చూశాడు రాజు. ఇతడు ఏమి చెబుతాడోనని తలదించుకున్నాడు వైద్యుడు. చెప్పు, ఎందుకు చేశావు ఈ పని? ఈ దర్బారులో ఉద్యోగం సంపాదించడానికి కొంత సొమ్మును అప్పజెప్పవలసి వచ్చింది. నా ఇల్లును తనఖా పెట్టి ఆ ధనాన్ని వెచ్చించి ఉద్యోగాన్ని కొనుగోలు చేశాను. ఇలా వస్తున్న లంచాల ద్వారా ఆ అప్పును తీరుస్తున్నాను చెప్పాడు వైద్యుడు. వెంటనే కాంతయ్యను నా ముందు నిలబెట్టండి కోపంతో ఊగిపోయాడు రాజు. ఏ తప్పు చేయని వాడిలాగా నిశితంగా చూస్తున్న కాంతయ్యను చూసి రాజుకి కోపం నషాలానికి అంటింది. లంచం, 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 ఏమిటి ఈ పదం? వినటానికే చీదరగా ఉంది. లంచాలు తీసుకొని కొలువులో ఉద్యోగం ఇస్తారా? ఏమిటిదని బిగ్గరగా అరిచాడు కాంతయ్యను రాజు. అవును రాజా, మీకు చీదర అనిపించిన ఈ పదం దర్బారులో నిత్యం నారాయణ మంత్రంలా జపించడం జరుగుతున్నది. ఈ ధైర్యం నాది కాదు, జబ్బుతో బాధపడుతున్న మంత్రిగారిది రాజా నిర్భయంగా చెప్పాడు కాంతయ్య. రాజు బుకుటి ముడిపడింది. మంత్రి వైపు చూశాడు రాజు. అవును రాజా, నన్ను క్షమించండి. ఈ జబ్బుతో పడే బాధ కన్నా నేను చేసిన అవినీతి నన్ను మరింత బాధ పెడుతుంది. కాంతయ్య గారు అవినీతి వనంలో అల్లుకుపోతుందని ఎందుకన్నారో ఇప్పుడు నా వరకు వచ్చేసరికి అర్థమైంది. అదే నీతి నిజాయితీతో నా బాధ్యతలు నిర్వర్తించి ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేదే కాదు. ఆ కర్మను నేను ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాను. అత్యాశ ఫలితాన్ని అనుభవిస్తున్నాను. శిక్షకు ఎవరైనా ఒకటే అని ఆ భగవంతుడు నా అనుభవం ద్వారా మీ అందరికీ నిరూపించాడు. నన్ను క్షమించండి రాజు అంటూ ప్రాణాలు వదిలాడు మంత్రి సుబుద్ధుడు.